విశాఖ ఉస్మానియా యూనివర్సిటీలో నిరసన చేస్తున్న విద్యార్థుల వార్తలు సేకరించేందుకు వెళ్లిన విలేకరులపై పోలీసులు దౌర్జన్యం చేసి దాడి చేశారని, అందుకు నిరసనగా సోమవారం విశాఖలో యూట్యూబ్ జర్నలిస్ట్ యూనియన్ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. స్థానిక అంబేద్కర్ కూడలి నుండి గాంధీ విగ్రహం దాకా నిరసన ర్యాలీ చేపట్టారు. విలేకరులకు రక్షణ చట్టం కల్పించాలని, దాడికి పాల్పడిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గాంధీ, అంబేద్కర్ విగ్రహాలకు వినతిపత్రం అందజేశారు.
దీనిపై ముక్త కంఠంతో ఖండించి ఈ విధి నిర్వహణలో ఉన్న జర్నలిస్టుపై ఎవరైతే ఇటువంటి చేశారో ఆ అధికారిని తక్షణమే ప్రభుత్వం వేటు వేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు Sanjay Reddy, journalist association of YouTubers ప్రధాన కార్యదర్శి, విశాఖపట్నం. జై జర్నలిస్ట్ ఐక్యత.
రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శిగా నేను పనిచేస్తున్నాను. ఇప్పటికే జై యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పలు యూట్యూబ్ జర్నలిస్టులందరూ సభ్యత్వం తీసుకుని జై యూనియన్లో భాగస్వామ్యం అయ్యారు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యూట్యూబ్ జర్నలిస్టులందరూ ఏకతాటిపైకి వచ్చి జై యూనియన్లో సంఘటితమై ఈ యూనియన్ బలోపేతానికి కృషి చేసి మన సంక్షేమాన్ని కాపాడుకోవడానికి నిరంతరం శ్రమిద్దామని, జర్నలిస్టుల హక్కులను కాపాడుకోవడానికి మనం ప్రత్యేక స్థానం కల్పిద్దామని అందరూ ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను. జై యూనియన్ అందరికీ ఆహ్వానం పలుకుతుంది. అందరూ రండి.
మద్దతు తెలిపింది. అదేవిధంగా వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో కూడా నిరసన తెలిపేందుకు పూర్తిగా సన్నద్ధమవుతున్నారు. అలాగే ఏజేఎఫ్ తో పాటు మన జై యూనియన్ అనేది ఒక్క YouTube journalist YouTube news channel journalist మాత్రమే కాదు, పత్రిక ఛానల్, శాటిలైట్ ఛానల్, అలాగే న్యూస్ వార్తలు సేకరించే ప్రతి జర్నలిస్టుకు పూర్తిగా అన్ని అన్ని సమయాల్లో కష్ట సుఖాల్లో అండదండలుగా నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. జర్నలిస్టుల కార్యక్రమాలకు ఏ కార్యక్రమానికైనా మేము మమ్మల్ని ఆహ్వానిస్తే మీతో పాటు మేము పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలిపేందుకు రా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తున్నటువంటి యూట్యూబ్ జర్నలిస్ట్ అసోసియేషన్ కి తరఫున మేము కూడా సంఘీభావం తెలిపేందుకు ఎప్పుడు సన్నద్ధంగా ఉంటాం.